అసలు రహస్యం. భూమయ్యగారు ఒక అందమైన పల్లెటూరిలో నివసించేవారు. ఆయనకు యాభై సంవత్సరాలు. ఆయన తెలివైన వ్యక్తిగా, కష్టపడి పనిచేసే రైతుగా అందరికీ తెలుసు. ఆయన పొలాలు పచ్చగా కళకళలాడుతూ ఉండేవి. ఇరవై ఏళ్ల యువకుడిగా భూమయ్య ఈ గ్రామానికి వచ్చాడు. అప్పుడు ఆయనకు సొంతంగా ఒక్క ఎకరం పొలం కూడా లేదు. కాని ఆయన కళ్లల్లో కలలు, మనసులో ధైర్యం నిండి ఉన్నాయి. మొదట ఆయన చిన్న కౌలు పొలాన్ని తీసుకున్నాడు. ఓర్పుగా ప్రతిరోజూ సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు కష్టపడ్డాడు. రాళ్లను తొలగించి నేలను సారవంతం చేశాడు. వర్షాలు లేకపోయినా, తెగుళ్లు వచ్చినా ఆయన నిరాశ చెందలేదు. పట్టుదలతో పరిష్కారాలు వెతికాడు. పొలానికి నీరు పెట్టడానికి కొత్త పద్ధతులు నేర్చుకున్నాడు. భూమయ్య ఎప్పుడూ నిజాయితీగా ఉండేవాడు. తన పంటను సరైన ధరకే అమ్మాడు. ఎవరినీ మోసం చేయలేదు. గ్రామస్తులు ఆయన నిజాయితీని మెచ్చుకున్నారు. ఆయన కేవలం కష్టపడటమే కాదు, నేర్పుగా పనిచేశాడు. కొత్త విత్తనాలను, ఆధునిక వ్యవసాయ పద్ధతులను నేర్చుకున్నాడు. తన పొలాన్ని మరింత లాభదాయకంగా మార్చాడు. ఇలా సంవత్సరాలు గడిచాయి. భూమయ్య పది ఎకరాల పొలం, ఇతర ఆస్తులు సంపాదించాడు. ఒకరోజు సాయంత్రం నవీన్, రవి అనే ఇద్దరు యువకులు ఆయన ఇంటికి వచ్చారు. భూమయ్యగారు, మీరు ఇంత ఆస్తి ఎలా సంపాదించారో మాకు చెప్పగలరా? దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటి? అని నవీన్ అడిగాడు. రవి కూడా ఆసక్తిగా చూశాడు. భూమయ్య చిరునవ్వు నవ్వి, మాది సత్యకాలం నాయనా. ఓర్పు, కృషి, పట్టుదల, నిజాయితీ, నేర్పు, ఇది అసలు రహస్యం అని చెప్పాడు. ఆస్తి సంపాదనకు అడ్డుదారులు లేవు. ఈ ఐదు గుణాలను నమ్ముకుంటే మీరు విజయం సాధిస్తారు అని భూమయ్యవారికి బోధించాడు. నవీన్, రవి ఆయన మాటలను శ్రద్ధగా విన్నారు.